అసలు BUGA SPHERE అంటే ఏంటి? ఈ BUGA SPHERE ఎక్కడి నుంచి వచ్చింది? ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా కూడా BUGA SPHERE గురించే వస్తుంది. ఈ BUGA SPHERE కి మన సంస్కృత మంత్రాలకి ఉన్న సంబంధం ఏంటి? ఇదంతా కూడా కొలంబియా దేశంలోని బుగా అనే ఊరిలో జరిగింది. Two thousand twenty five March సెకండ్న ఇదంతా కూడా జరిగింది. కొలంబియాలోని రైతులు పొలంలో పనిచేస్తూ ఉండగా నీలంగా ఉన్న ఆకాశంలో ఈ BUGA SPHERE ఎలాంటి శబ్దం లేకుండా నిశ్శబ్దంగా తిరుగుతూ ఉంది. ఆ రైతులు పనిచేస్తుండే పొలంలో ఎలాంటి శబ్దం లేకుండా వచ్చి కింద పడింది. అది గమనించిన రైతులు దాన్ని పట్టుకోవడానికి కూడా భయపడ్డారు. పొలంలో పడ్డ BUGA SPHERE ని ల్యాబ్ కి తీసుకెళ్లి మెక్సికో సైంటిస్టులు అలాగే కొలంబియా గవర్నమెంట్ రీసెర్చర్స్ పరిశీలించగా దీన్ని రేడియో స్కాన్ చేయగా దీని లోపల అంతా కూడా ఎయిటీన్ బాల్స్ ఉన్నట్టుగా, చిన్న చిన్నవిగా ఉన్నట్టుగా గమనించారు. అంతేకాకుండా ఇది భూమి మీద దొరికే ఎలాంటి మెటల్స్ తో కూడా తయారు చేసింది కాదు. భూమి మీద మనకు దొరికే మెటల్స్ కి ఈ తయారు చేయబడిన మెటల్ కి అసలు ఏ మాత్రం కూడా మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ BUGA SPHERE సుమారుగా నాలుగు వందల యాభై పౌండ్లు ఉంది. అంటే రెండు వందల నాలుగు పాయింట్ నూట పదిహేడు కిలోగ్రామ్స్ అని అర్థం. అంతేకాకుండా ఈ BUGA SPHERE ని రేడియో స్కాన్ చేసి చూడగా దీని లోపల పద్దెనిమిది బంతులతో పాటు కొన్ని కొన్ని పార్ట్స్లలో నానో ట్యూబుల్స్, అంతేకాకుండా కొన్ని పార్ట్స్ లో ఫైబర్ ఆప్టిక్ మెటల్స్ కూడా ఉన్నట్టుగా పరిశీలించారు. నిజానికి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి పరిశీలించగా దీనిలో ఎలాంటి జీపీఎస్ గానీ ఎలాంటి కంట్రోల్ యూనిట్ ట్రాన్స్ఫర్మీటర్ కానీ లేకపోవడం అనేది ఆశ్చర్యం. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే మెక్సికో సైంటిస్టులు అలాగే కొలంబియా గవర్నమెంట్ రీసెర్చర్స్ ల్యాబ్ లో పరిశీలిస్తున్న సమయంలో ఒక ఫారిన్ ఉమెన్ వచ్చేసి మన సంస్కృత మంత్రాలని పఠిస్తుంటే దానికి ఈ BUGA SPHERE అనేది ప్రతిస్పందించింది. ఇది నిజంగానే సైంటిస్టులందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్న విషయం అని చెప్పొచ్చు.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం.